నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ రివ్యూస్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. మీనా మౌనిక ఇద్దరు గుళ్ళో కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. చూసావా, నీతో మాట్లాడుతుంటే మీ అన్నయ్య మీద ఉన్న కోపం కూడా నాకు తెలియట్లేదు. మీ అన్నయ్య అంటే అంత ప్రేమ వచ్చింది నాకు. నాకు ఇష్టం లేకుండా మీ అన్నయ్యని పెళ్లి చేసుకున్నాను. నా పెళ్లి టైంలో కూడా మీ అన్నయ్య తాళి కడుతుంటే అది ఒక ఉరితాడులా ఫీల్ అయ్యాను. కానీ ఇప్పుడు చూడు ఎంత ప్రేమ వచ్చిందో నాకు మీ అన్నయ్య మీద అని చెప్పేసి మీనా అయితే అంటుంది. అవును వదిన, నిజంగానే మీరు చాలా మారిపోయారు, అన్నయ్య కూడా చాలా మారాడు అని చెప్పేసి మౌనిక అయితే అంటుంది. ఇంకా మీనా అయితే అవును, పుట్టుకతోనే ఎవ్వరూ రాక్షసులు కాదు కదా, మనుషులు బట్టి మారుతూ ఉంటారు అని చెప్పేసి మీనా అంటుంది. అవును వదిన, చిన్నప్పటి నుంచి అన్నయ్యకి అమ్మ ప్రేమ అంటే తెలియదు కదా, అమ్మ ప్రేమ వల్ల అలా కొంచెం నాటుగా మారిపోయాడు అన్నయ్య అని చెప్పేసి అయితే మౌనిక అయితే అంటుంది. అవును, అందుకే కదా ఇప్పుడు మెల్లమెల్లగా మారుతున్నాడు. వాళ్ళ మనుషులన్నా ఎప్పుడన్నా మారాల్సిందే, ఏదో ఒక సంఘటన వాళ్ళ జీవితంలో ఇలా మారుస్తుంది అని చెప్పేసి మీనా అయితే అంటుంది. ఇంకా సరే మౌనిక, నేను వెళ్తాను, గుడికి దండం పెట్టుకోవడం అయిపోయింది కదా, పూలు దండలు కట్టాలి, మీ అన్నయ్య చెప్పాను కదా పెద్ద ఆర్డర్ పెద్ద ఆర్డర్ తీసుకువచ్చాడని, ఇంకా వెళ్తూ వెళ్తూ వాళ్ళు చెప్పేసి వెళ్తాను అని చెప్పేసి ఇంకా మీనా అయితే వెళ్ళొస్తానని చెప్పేసి మౌనికకి అయితే చెప్పేసి వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. ఇంకా మౌనిక అయితే దేవుడు నీ రూపంలో పంపించినట్టున్నాడు నాకు సాయం, ఎందుకంటే మా ఆయనకు కూడా ఏదో సంఘటన జరిగి ఉంటుంది చిన్నప్పుడు, అందుకే ఇలా ఉన్నారు, ఆ సంఘటన ఏంటో కనుక్కుని ఆయన్ని మార్చాలి అని చెప్పేసి అయితే మనసులో అయితే మౌనిక అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకా రోహిణి మనోజ్ అయితే దారిలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. రోహిణి కొంచెం ఫాస్ట్గా అడగవా మీ నాన్న వాళ్ళని, ఆ పద్నాలుగు లక్షలు కట్టేస్తే కెనడా వెళ్ళిపోవచ్చు, కార్ తీసుకోవాలి, ఇలా రోడ్డు మీద ఎలా నడుచుకుంటూ వెళ్తాం చెప్పు, ఎన్ని రోజులని వెళ్తాము, కార్ తీసుకుందాం, కార్ తీసుకుంటే మళ్ళీ అక్కడ కెనడా లైసెన్స్ కావాలేమో అన్నీ అప్లై చేసుకోవాలి అని చెప్పేసి మనోజ్ అయితే రోహిణితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక రోహిణి అయితే అబ్బా ఏంటి మనోజ్ నువ్వు ఇంకా అక్కడికి వెళ్ళలేనిది ఓ కలలు కంటావేంటి, పద్నాలుగు లక్షలు కట్టాలి కదా, అదేదో ఇక్కడే జాబ్ చేసుకోవచ్చు కదా, ఎందుకు అలాగా అని చెప్పేసి అయితే రోహిణి అయితే అంటుంది. అదేంటి మీ నాన్న వాళ్ళని అడగమని చెప్పాం కదా రోహిణి అని చెప్పేసి అయితే మనోజ్ అయితే అంటాడు. నేను అడుగుతాను కానీ అంత లక్షలు లక్షలు అంటే ఎవరిస్తారు చెప్పు మనోజ్, మా నాన్న ఎంత డబ్బున్నోడైనా సరే ఇవ్వాలి కదా, అయినా ఇక్కడ నుంచి ఆంటీని అంకుల్ని అలా వదిలేసి ఏజ్లో వెళ్ళిపోతే ఎలాగా వదిలేసి వెళ్ళిపోయింది అనుకోరా, ఇక్కడ ఏదో జాబ్ చూసుకోవచ్చు కదా అని చెప్పేసి రోహిణి అయితే అంటుంది. కానీ మనోజ్ అయితే లేదు రోహిణి, అక్కడికి వెళ్తే బాగుంటుంది, అక్కడ శాలరీ కూడా ఎక్కువ, అదే డబ్బులు సంపాదించి ఇక్కడికి అమ్మా నాన్నకి పంపిద్దాం మనము అని చెప్పేసి అయితే మనోజ్ అయితే అంటాడు. నేను చెప్పేది అది కాదు మనోజ్, ఇప్పుడు నా పార్లర్ ఇక్కడే ఉంది, నా ఓన్ పార్లర్, నువ్వు కూడా జాబ్ ఇక్కడే చేసుకుని ఒక సిక్స్ మంత్స్ సెటిల్ అయితే ఆ తర్వాత డబ్బులు తీసుకున్నప్పుడు వెళ్ళొచ్చు కదా, ఈ సిక్స్ మంత్స్లో నేను కూడా ఎవరొకరికి అమ్మేస్తాను ఈ పార్లర్ అని చెప్పేసి రోహిణి అయితే అంటుంది. ఇంకా మనోజ్ అయితే ఏముంది పార్లర్ సంగతి ఏముంది, నిన్ను కూడా తీసుకువెళ్ళిపోతాను, ఆ పార్లర్ ఎవరొకరికి అందాక చూసుకోమని ఇద్దాము అని చెప్పేసి మనోజ్ అంటాడు. అబ్బా నా మాట వినవేంటి మనోజ్, నువ్వు ఆరు నెలలు జాబ్ చేస్తే కష్టజీతంతో వెళ్ళాలి కానీ ఎవరిని ఇస్తే వెళ్ళిపోదామని చూడకూడదు నువ్వు అని చెప్పేసి అయితే రోహిణి అంటుంది. దీంతో రోహిణిని చూసిన అక్కడ రౌడీలు అయితే ఏయ్ మా దగ్గర అప్పు తీసుకుంది ఈమెనా, పద వెళ్ళి అడుగుదామని చెప్పేసి అయితే నడుచుకుంటూ వెళ్ళి రోహిణి దగ్గరికి వెళ్ళి నించుంటారు. అమ్మో ఈ టైంలో వీళ్ళు వచ్చారేంటి అని చెప్పేసి మనసులో అయితే రోహిణి అయితే అనుకుంటూ ఉంటుంది. ఏయ్ డబ్బులు తీసుకుని ఎప్పుడు కడతావు నువ్వు అని చెప్పేసి అయితే రోహిణిని అయితే రౌడీ అయితే అడుగుతాడు. దీంతో మనోజ్కి అయితే ఏయ్ ఎవరనుకుని ఎవరితో మాట్లాడుతున్నారా అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు మనోజ్ అయితే. పేరు రోహిణి, బ్యూటీ పార్లర్ నడుపుతుంది, చాలా ఇంకేమన్నా కావాలా అని చెప్పేసి అయితే రౌడీ అయితే రో మనోజ్కి అయితే సమాధానం ఇస్తాడు. ఇక నువ్వేమవుతావు తినకి అని చెప్పేసి అయితే అడుగుతాడు రౌడీ అయితే మనోజ్ని, తన హస్బెండ్ని అని చెప్పేసి అయితే అంటాడు మనోజ్. హస్బెండ్వి కాబట్టి నువ్వు కూడా సాక్ష్యాలతో సహా ఆధార్ కార్డులు బయటకు తీసి ఫోటోలు తీస్తాను అని చెప్పేసి ఆధార్ కార్డు ఇద్దరిని బయటకు తీయమని ఫోటోలు అయితే తీసుకుంటారు. ఇంకోసారి నువ్వు కానీ అసలు అసలు తప్ప వడ్డీ కూడా కట్టట్లేదు, వడ్డీ కట్టలేదంటే ఈసారి మీ ఆయన్ని పోలీస్ స్టేషన్లో పడేస్తాను, అప్పుడు నువ్వే వచ్చి కడతావని చెప్పేసి వార్నింగ్ అయితే ఇచ్చి వెళ్ళిపోతారు రౌడీలు అయితే. దీంతో మనోజ్ అయితే ఏంటి రోహిణి ఇదంతా, నువ్వు అప్పు తీసుకోవడం ఏంటి, మీ నాన్నగారి దగ్గర అడగమంటే మీ నాన్నని అడగవు కానీ బయట అందరి దగ్గర అప్పు చేస్తున్నావేంటి నువ్వు అని చెప్పేసి అయితే రోహిణిని అయితే అడుగుతాడు మనోజ్. అదేం కాదు మనోజ్, వడ్డీ రోజు ప్రతిసారి కట్టేస్తున్నాను కానీ మధ్యకాలం కట్టలేదు, అందుకనే వాళ్ళు వచ్చారు అని చెప్పేసి అయితే రోహిణి అయితే అంటుంది. అయినా అంత అప్పు ఎందుకు చేసావు నువ్వు, అప్పు చేయాల్సిన అవసరం నీకేంటి అని చెప్పేసి అయితే మనోజ్ అయితే అడుగుతాడు. అది నాది కాదు, విద్య వాళ్ళ అమ్మకి మెడికల్ ఆపరేషన్ ఏదో ఉందంటే తన పేరు తన దగ్గర డబ్బులు లేక నా నా పేరు మీద లోన్ తీసుకున్నాను, అందుకని తనకి ఇచ్చాను అని చెప్పేసి అయితే రోహిణి అయితే అంటుంది. ఇంకా మనోజ్ అయితే ఎంత తీసుకున్నావు నువ్వు అని చెప్పేసి అడుగుతుంటే ఇంక రోహిణి అయితే రెండు లక్షలు తీసుకున్నాను, వడ్డీతో కలిపి ఫోర్ ల్యాక్స్ అయ్యింది ఇప్పుడు అని చెప్పేసి అయితే రోహిణి అయితే అంటుంది. తను కట్టలేకపోతుంది, లోన్ నా పేరు మీద ఉంది కాబట్టి అది వడ్డీ పెరిగి ఇప్పుడు వీళ్ళు నా మీదకి వచ్చి పడ్డారు మనోజ్ అని చెప్పేసి అయితే రోహిణి అయితే చెప్తుంది, ఎలాగోలా కవర్ చేసేస్తుంది. ఇక మనోజ్ అయితే అంత ఫోర్ ల్యాక్స్ అంటే తక్కువ మాటలు అనుకుంటున్నావా నువ్వేమన్నా, అయినా అలా ఎలా ఒప్పేసుకున్నావు, ఎంత ఫ్రెండ్ అయితే మాత్రమే నాలుగు లక్షలు ఇప్పుడు ఎక్కడి నుంచి తెచ్చి కడతావు, తను కట్టకపోతే నువ్వైనా కట్టాలి అని చెప్పేసి అయితే అంటాడు మనోజ్. దీంతో అబ్బా మనోజ్ ప్రతిదీ భూతద్దంలాగా వేసి చూడకు మనోజ్, నువ్వు పోగొట్టిన దానికన్నా ఇది ఎక్కువేం కాదు, నువ్వు నలభై లక్షలు పోగొట్టావు, ఎలాగోలా కట్టుకుంటాను అని చెప్పేసి అయితే ముందుకైతే వెళ్ళిపోతుంది రోహిణి నడుచుకుంటూ. దీంతో ఒకేసారి మళ్ళీ మనోజ్ మనోజ్ సారీ మనోజ్, నేను కావాలని అనలేదు, అది అలా ఫ్లోలో వచ్చేసింది అని నన్ను హర్ట్ చేసావు కదా అందుకే అనేసాను, అలాగా ఏమనుకోకు మనోజ్ అని చెప్పేసి అయితే మనోజ్ అయితే అంటుంది. చాలు రోహిణి చాలు, ఇన్ని రోజులు బాలుగాడు అనుకున్నాను, ఇప్పుడు నువ్వు కూడా స్టార్ట్ చేసావా, చాలా thank you అని చెప్పేసి కోపంతో నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతాడు మనోజ్ అయితే. ఇంకా సంజు అయితే ఇంటికైతే వచ్చేస్తాడు. వచ్చేసి ఏరా దొరికిందా అని చెప్పేసి వాళ్ళ నాన్న అయితే అడుగుతాడు సంజుని. దీంతో లేదు దొరకలేదు, దొరుకుతూ దొరుకుతుంది చస్తే చస్తుంది, చిరాకు వచ్చేస్తుంది, ఎతకలేకపోతున్నాను నేను అని చెప్పేసి అయితే సంజు అయితే అంటాడు. ఇక సంజు వాళ్ళ అమ్మ అయితే అరే అదే మాటలు రా, వాళ్ళ అన్నయ్య కానీ తెలిసిందంటే ఇంక నన్ను చంపేస్తారు చూసుకోమరి అని చెప్పేసి అయితే భయపెడుతూ బెదిరిస్తూ ఉంటుంది వాళ్ళ అమ్మ అయితే. ఏయ్ నువ్వు నోరు మూసుకు ముందు లోపలికి పో అని చెప్పేసి వాళ్ళ ఆయన అయితే లోపలికైతే పంపేస్తాడు. దీంతో ఇంక సంజు అయితే రే సంజునైతే వాళ్ళ నాన్న రే ఎలాగైనా సరే నువ్వు ఇప్పుడు అమ్మాయిని కాపాడాలి, వెతికి తీసుకురావాలి, ఎందుకంటే వాళ్ళ అన్నయ్య కానీ తెలిసిందంటే ఇంటికి వచ్చాడంటే ఇంక మామూలుగా ఉండదు నీకు అని చెప్పేసి అయితే సంజు వాళ్ళ నాన్న అయితే అంటాడు. అప్పుడే ఇంకా బాలు అయితే సంజు వాళ్ళ ఇంటికి అయితే వస్తాడు. రేయ్ నా చెల్లేదిరా, నా చెల్లేది అని చెప్పేసి కాలర్ అయితే పట్టుకుంటాడు. మౌనిక అయితే తన పెళ్లిలో మాట్లాడిన మాటలు బాలుకి అయితే గుర్తొచ్చి ఇంకా తన కాలర్ అయితే వదిలేస్తాడు. ఏది నా చెల్లేది నా చెల్లేది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు బాలు. కానీ సంజు అయితే సమాధానం చెప్పడు. ఇంకా నేనే వెతుక్కుంటాను అని చెప్పేసి మౌనిక మౌనిక అని గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటాడు బాలు. ఇంకా ఒక తలుపు కొట్టగా వాళ్ళ అమ్మగారు అయితే తీస్తారు. సంజు వాళ్ళ అమ్మగారు తీసి, ఏమండి వీళ్ళు చెప్పట్లేదు, కనీసం మీరన్నా చెప్పండి మా చెల్లేది అని చెప్పేసి అయితే అడుగుతాడు బాలు. దీంతో వెనకాల నుంచి వాళ్ళైతే చెప్పదనగా ఇంకా ఆవిడైతే ఏం చెప్పకుండా సైలెంట్గా ఉండిపోతుంది. ఇలా అడిగితే మీరు చెప్పర్రా అని చెప్పేసి కత్తి తీసుకుని సంజు మెడ మీద అయితే పెడతాడు బాలు. ఇంకప్పుడే మౌనిక అయితే వచ్చి అన్నయ్య అని అయితే పిలుస్తుంది. ఏమా మౌనిక ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు చెప్పకుండాని, ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా, ఈ సంజు ఫోటో పట్టుకుని ఊరంతా వెతుకుతుంటే నాకు భయమేసింది, ఏమైపోయావు, వీడు ఏదైనా చేశాడా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు బాలు. లేదన్నయ్య నేను పొద్దున్న గుడికి వెళ్ళాను, అంటే ట్రిప్ గురించి అని చెప్పేసి చిన్న గొడవ అయింది, ఆ గొడవలో కోపంతో ఇక గుడికి అయితే వెళ్ళాను, ఇంకో ఇప్పుడే వచ్చాను అన్నయ్య చెప్పకుండా వెళ్ళిపోయాను అని చెప్పేసి మౌనిక అయితే చెప్తుంది. మరి నీ ఫోన్ ఏదమ్మా స్విచ్ ఆఫ్ ఎందుకు వస్తుంది అని చెప్పేసి అయితే బాలు అయితే అడుగుతాడు. ఆ లేదన్నయ్య చూసుకోలేదు, ఛార్జింగ్ అయిపోయినట్టుంది, కోపంతో వెళ్ళిపోయాను కదా చూసుకోలేదు ఛార్జింగ్ ఉందో లేదో, దారిలో అయిపోయింది అన్నయ్య అని చెప్పేసి అయితే మౌనిక అయితే అంటుంది. బాలు ముందు నువ్వు ఆవేశం తగ్గించుకున్నప్పుడు జనాలతో మాట్లాడడం నేర్చుకో, వచ్చి రాగానే కాలర్ పట్టుకుని కత్తి పెట్టి బెదిరించడం కాదు, మేము కూడా మీ చెల్లెక్కడికి వెళ్ళిపోయిందనే వెతుకుతున్నాము, తను చెప్పా చేయకుండా వెళ్ళిపోయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు సంజు వాళ్ళ నాన్నైతే. సారీ మామయ్య నేను చెప్పా చేయకుండా వెళ్ళిపోయాను, ఈసారి చెప్పి వెళ్తాను, ఇంకా ఇంకోసారి ఇలా చేయను అని చెప్పేసి మౌనిక అయితే అంటుంది. మా అన్నయ్య ప్రవర్తన వల్ల మీకు ఏమన్నా ఇబ్బంది కలిగి ఉంటే నాకు క్షమించండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది మౌనిక. సరే మౌనిక ఒకసారి నువ్వు బయటికి రా అని చెప్పేసి బాలు అయితే మౌనిక చేయి పట్టుకుని బయటకైతే తీసుకెళ్తాడు. నిజం చెప్పమ్మా, వాళ్ళు ఉన్నారని భయపడుతున్నావా నువ్వు, నిజం చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు బాలు. నిజమే చెప్తున్నాను అన్నయ్య, నేను గుడికే వెళ్ళాను, అక్కడ నాకు వదిన కూడా కనిపించింది, ఏదో పెద్ద ఆర్డర్ వచ్చిందంట కదా, చాలాసేపు కబుర్లు చెప్పుకుని ప్రశాంతంగా ఇంటికి వచ్చేసాను అని చెప్పేసి అయితే మౌనిక అయితే అంటుంది. అంతేనా ఇంకేమన్నా ఉందా అని చెప్పేసి అయితే బాలు అడుగుతాడు. అయ్యో అన్నయ్య నాకు ఏదైనా కష్టం వస్తే దేవుడి కన్నా ముందు నీకే చెప్తాను అన్నయ్య అని చెప్పేసి అయితే అంటుంది. సరేనమ్మా నువ్వు సంతోషంగా ఉంటే నాకు అదే చాలని చెప్పేసి బాలు అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. నన్ను క్షమించన్నయ్య, నీతో చెప్పుకోలేక నా బాధలు నా దేవుడితో చెప్పుకుంటున్నాను అని చెప్పేసి మనసులో అయితే అనుకుని మౌనిక అయితే లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంకా రోహిణి అయితే ప్రభావతికి ఫేస్ ప్యాక్ అయితే వేస్తూ ఉంటుంది. ఏంటమ్మా మనోజ్ నువ్వేమైనా గొడవ పడ్డారా, వాడి ఫేస్ ఏంటి అలా ఉంది అని చెప్పేసి ప్రభావతి అయితే అడుగుతుంది. లేదా అంటే మేమేం గొడవ పడలేదు, అయినా గొడవ పెట్టుకుందామన్నా గొడవ పడే రకం కాదు మీ అబ్బాయి అని చెప్పేసి అయితే రోహిణి అయితే అంటుంది. అవునమ్మా నిజమే, నా కొడుకు బంగారం అని చెప్పేసి అయితే ప్రభావతి అయితే అంటుంది. ఇంకా అనేసి అమ్మ ఈ ప్యాక్ ఏంటమ్మా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది రోహిణిని ప్రభావతి. ఇదా ఆంటీ చాలా గోల్డెన్ ప్యాక్ ఇది, మీరు నైట్ అంతా ఇలా ఉంచుకొని పడుకుంటే మీరు ఒక పొద్దున్న లేచిన వెంటనే ఐస్ వాటర్తో కడుక్కుంటే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్కి వెళ్ళిపోయినట్టు ఉంటుంది మీ ఫేస్, ముడతలు కానీ ఏమీ ఉండవని చెప్పేసి అయితే చెప్ అంటూ ఉంటుంది రోహిణి ప్రభావతితో. అవునా, ఏంటమ్మా కొంచెం చిటుపట్లాడినట్టుంది చర్మం అని చెప్పేసి అయితే అడుగుతుంది ప్రభావతి. అదా ఆంటీ ఇప్పుడు మీ ఫేస్ మీద ఉన్న డార్క్ సర్కిల్స్ అన్నీ పోతాయి, డార్క్ హెడ్స్ అన్నీ పోతాయి, అందుకని చెప్పేసి అలా చట్పట్లాడుతుంది, కాసేపు ఉన్నాక చల్లబడుతుందిలే, ఈ ఫేస్ ప్యాక్ మహిమే అది అని చెప్పేసి రోహిణి అయితే అంటుంది. ఇంకా అప్పుడే మీనా అయితే వచ్చి ఏంటి ఇలా ఉంది ఈవిడ అని చెప్పేసి అలా ఫేస్లో ఫేస్ పెట్టి చూస్తూ ఉంటుంది. ఏంటి ఎలా చూస్తున్నావు, దిష్టి పెట్టకు, మళ్ళీ నేను ఆ ఫేస్ పాడైపోద్ది అని చెప్పేసి ప్రభావతి అంటుంది. మీకేం దిష్టి పెట్టట్లేదు కానీ ఇంకో వేణీలు అడిగారుగా తీసుకువచ్చాను అని చెప్పేసి అక్కడైతే పెడుతుంది. ఏంటత్తయ్య ఇది, ఏంటి రోహిణి ఇది అని చెప్పేసి అయితే అడుగుతుంది మీనా. ఫేస్ ప్యాక్ మీనా అని చెప్పేసి అయితే రోహిణి అంటుంది. అంటే ఏంటి అని చెప్పేసి అయితే మీనా అంటుంది. మీకెందుకు తెలుస్తాయి, శనగపిండి రాసుకుని కొబ్బరి పీచుతో రుద్దుకునే రకం మీరు, మీకెందుకు తెలుస్తాయిలే అని చెప్పేసి అయితే ప్రభావతి అయితే అంటుంది. ఏంటత్తయ్య మేము స్నానం చేసినప్పుడు మా బాత్రూంలోకి వచ్చి చూసిన వాళ్ళు చెప్తున్నారేంటి మీరు, అయినా శనగపిండి రాసుకుని రాత్రంతా పడుకుని దెయ్యంలా భయపెట్టే రకం కాదులే మేము అని చెప్పేసి అయితే అక్కడి నుంచి అయితే మీనా డైలాగ్ వేసి అయితే వెళ్ళిపోతుంది. దీంతో ఇంకా ప్రభావతి అయితే నోరు వెళ్ళబెట్టుకుని అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటత్తయ్య గోడకి పిడకలా ఏదో చెప్తుంది ఏంటి తను అని చెప్పేసి అయితే రోహిణి అడుగుతుంది. దానికి కుళ్ళమ్మా, దానికన్నా చిన్నదానిలా కనిపిస్తానని దానికి కుళ్ళంతే అని చెప్పేసి అయితే ప్రభావతి అయితే అంటుంది. సరే ఆంటీ నైట్ అంతా ఉంచుకుని పడుకోండి అని చెప్పేసి అయితే రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది ఇంకా రోహిణి అయితే. ఇక రవి అయితే దుప్పటి కప్పుకుని వణుకుతూ ఉంటాడు. ఏంటిది సిక్స్టీన్లో పెట్టేసింది ఏసీ, చలి వేస్తుంది, ఇది పడుకుంటే సరిపోతుందా, నేను పడుకోవద్దా అని చెప్పేసి ఏసీ రిమోట్ తీసుకుని అయితే ఆఫ్ చేసేస్తాడు ఏసీ రవి అయితే. ఏంటి రవి ఎందుకు ఏసీ ఆఫ్ చేసావు, నాకు ఏసీ కావాలి, నేను చలికాలంలో కూడా పెట్ ఏసీ వేసుకునే పడుకుంటాను అని చెప్పేసి శృతి అయితే అంటుంది. ఏంటి ఏసీ లేకపోతే నువ్వు పడుకోలేవా, అయినా ఏసీ ఉండాలి ఏంటి ఇప్పుడు నీకు, వెళ్ళి కావాలంటే పైన పడుకో వెళ్ళి అని చెప్పేసి అయితే అంటాడు శృతిని. ఇంకా శృతి అయితే ఆ నేను పడుకోవాలా, ఎలా కనిపిస్తున్నాను నీకు, ఏసీ వేస్తావా ఇవా, అయినా నువ్వు వెళ్ళి పైన పడుకో, నీకు చలేస్తుంది నాకు కాదు, బయటికి వెళ్ళి చాలా వేడిగా ఉంటుంది బయట పడుకో అని చెప్పేసి శృతి అయితే రిమోట్ లాక్కుని ఏసీ అయితే ఆఫ్ చేసేస్తుంది. నాకు చలేస్తుంది అని చెప్పేసి రవి కూడా రిమోట్ తీసుకుని ఆఫ్ చేసేస్తాడు. ఇంకిద్దరు అలా కొట్టుకుని ఆఫ్ ఆన్ చేయడం వల్ల ఇంటికి ఫ్యూజ్ అయితే పోతుంది. దీంతో అదేంటి కరెంటు పోయింది అని చెప్పేసి అయితే మీనా అయితే లెగిసి క్యాండిల్ అయితే వెలిగిస్తుంది. ఆ టైంకే బాలు అయితే ఫ్లాష్ వేసుకుని పైనుంచి కిందకైతే వస్తాడు. ఇంకిద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటారు. ఏంటి ఎలా చూస్తున్నారు అని చెప్పేసి మీనా అయితే అడుగుతుంది. క్యాండిల్లో వెలుగు చాలా బాగుంది అని చెప్పేసి బాలు అయితే సమాధానమిస్తాడు. రోజు కరెంట్ తీసేయండి క్యాండిల్ వెలిగిస్తానని చెప్పేసి మీనా అయితే అక్కడికి వెళ్ళి క్యాండిల్ అయితే అక్కడ పెడుతుంది. ఇంతలో ఇంకా ప్రభావతి అయితే బాలు వాళ్ళ రూమ్ నుంచి బయటికి వచ్చి ఏంటి ఈ టైంలో కరెంటు పోయిందని చూడగా బాలు అయితే మొహం మీద ఫ్లాష్ వేయడంతో అల్లిపోయి దెయ్యం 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 అని అల్లిపోతూ అరుస్తూ ఉంటారు. ఇంకా ఆ టైంకే రే నేనురా ఎందుకు అలా చేస్తున్నారు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. అది ఏంటా ముఖానికి ఏం వేసుకున్నావు అని చెప్పేసి బాలు అయితే అడుగుతాడు. అదేనండి రోహిణి ప్యాక్ వేసింది నైట్ పడుకునే ముందు, అదే ప్యాక్ అనుకుంటా అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. అవును ప్యాక్ వేసుకున్న నేను మీకేంట్రా కుళ్ళు అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంది. ఇంకా తర్వాత మనోజ్ రోహిణి అయితే రూమ్ నుంచి బయటికి వస్తారు. దీంతో వాళ్ళు కూడా ప్రభావతిని అయితే చూసి వెళ్ళిపోయి గట్టిగా దెయ్యం దెయ్యం అని అరుస్తూ ఉంటాడు రోహిణి అయితే. అది ఆంటీయే మనోజ్, దెయ్యం కాదు అని చెప్పేసి అయితే రోహిణి అయితే అంటుంది. అదేంటి అయినా ఎందుకు ఏం వేసుకుని వచ్చావమ్మా నువ్వు అని చెప్పేసి మనోజ్ అయితే ప్రభావతిని అయితే అడుగుతాడు. అది నేనే వేశాను మనోజ్, ఆంటీకి ఫేస్ ప్యాక్ వేసాను, నైట్ అంతా అలాగ ఉంచుకోవాలని చెప్పాను, అందుకే ఆంటీ అలా పడుకొని పోయినట్టున్నారు అని చెప్పేసి రోహిణి అయితే అంటుంది. ఇవన్నీ వేసేటప్పుడు నైట్ టైమ్స్ చూసుకోవాలి కదా రోహిణి, మార్నింగ్ వేసా అంటే భయం ఉండదు, నైట్ టైమ్స్ నాకు దేం భయం అని తెలుసు కదా నీకు అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడు. ఇంకా అప్పుడే సత్యమైతే వచ్చి ఏంట్రా ఎందుకు అలా అరుస్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతాడు. ఆ ఎందుకు అని చెప్పేసి ముఖం మీద అయితే ఫ్లాష్ అయితే వేస్తాడు బాలు అయితే ప్రభావతి మొహం మీద. ఇంకా అప్పుడే శృతి రవి అయితే రూమ్ నుంచి బయటకు వచ్చి ప్రభావతి ఫేస్ చూసి బాలు బాలు ఫ్లాష్ వేయడంతో ఇంకా శృతి మరియు రవి అయితే అల్లిపోయి పక్కకైతే వెళ్ళిపోయి గట్టి గట్టిగా దెయ్యం దెయ్యం అని అరుస్తూ ఉంటారు. అదేంటి ఆంటీ మీరేనా, అమ్మో ఏంటి ఇలా వేసుకున్నారు, అయినా నైట్ టైమ్స్ ఏంటి దెయ్యంలా వేసుకున్నారు అని చెప్పేసి అయితే శృతి అంటుంది. ఏంటైనా ఈ టైంలో కరెంటు పోయింది, అందరింట్లోనూ కరెంటు ఉంది అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. అవునా అని చెప్పేసి అయితే బయట అయితే చూస్తారు అందరూ. దీంతో రవి శృతి అయితే ముఖం ముఖం చూసుకుంటారు. ఈరోజు సీరియల్లో ఇలాగే జరగబోతుంది. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.